ఏంటి స్పీకింగ్? కొంతమంది పోలీసులు గుడ్డి వాళ్ళుగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు, కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్, దొరికిన వాళ్ళు దొరికిన వేసేస్తున్నాం సార్. మీ కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంత సార్? ఏరా నువ్వు గుడ్డేరా? నడవరా, నడవరా పోలీస్ స్టేషన్.
నువ్వు
నడు పదరా, నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా.
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా,
ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా కొత్త ఏం ఆలోచించరా.
పదరా.
ఒరే గుడ్డి బాలు, టైం కొంటున్నావు కదరా, ఎక్కడా నువ్వు?
దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డోడు, అసలు ఈ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్డి వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్డోళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
నీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
ఏదో డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, జాగ్రత్త జాగ్రత్త.
దారా.
ఎక్కారా?
నెక్స్ట్ స్టాప్ పోనీ.
Usha responding. Okay sir, okay sir.
Madam, score ఎంత?
Score కావాలా? కొండ ముక్కదవా.
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు, బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి.
నోరు మీరా బాబు బాబు. ఏమయ్యా, చూడటానికి దుక్కలా ఉన్నా ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు షోకు చేసి తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
ఏమైంది నీకో అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, ఎన్నో కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి.
ఏంటి అంతలా నవ్వుతున్నావు? పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను. బాగున్నాడా? గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు చాలా.
ఏ Divya, call for you.
Hello, hi daddy. బాగున్నాను, మీరు అన్నయ్య ఎలా ఉన్నారు? కాలేజ్ బాగుంది, హాస్టల్ యావరేజ్ గా ఉంది. ఎస్, అలాగే టైంకి ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తాను. Right, okay daddy, bye.
Saving చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు ఇచ్చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య 1 మినిట్.
ఏంటిది?
బుక్స్
తెలుస్తుంది ఎవరికి దేనికి?
నీకే నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుందట.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షువర్గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకిచ్చేనా?
రాది. ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా ఓ కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా? ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే.
అమ్మా
ఏంట్రా image?
అరే Vasu, Divya our palace restaurant లో ఉంది.
నేను నాన్న మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
చంపేస్తారా రే. సరేరా.
బిష బిష.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకు ఎలా కనబడతాయి?
ఛీ,
ఎలా ఎలా ఎలా.
2 chicken fried rice, 2 mutton fried rice, 2 chicken noodles, 2 mutton noodles, 2 chicken biryani, 2 mutton biryani. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్. మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడు, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలు దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామ,
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మి. హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లలు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదా అని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కండమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే ఇచ్చారండి? చెప్పండి చెప్పండి, ఊరికే కనడానా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఏమైనా ఉన్నాయంట, నువ్వు వెళ్ళి నన్ను ఎక్కిస్తారు, వెళ్ళు.
నేను
ఎక్కించు అయ్యా.
ఇదేంటా నన్ను ఎక్కిస్తావేంటి? హెలికాప్టర్ నా దగ్గర.
ఇందాక ఇంత స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో, బాలు అరే బాబు వదిలేనా? తప్పు నాన్న, తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళాడు. ఏంట్రా జోకర్లా కనిపిస్తున్నాను కదా? అమ్మాయి కనిపించగానే చీప్గా వెనకాల తిరగడం, ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం, ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను. జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా. పొగరు, నేనేమైనా చేయగలన పొగరుండేది. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం నాకు నేనే నచ్చడం లేదురా. కానీ అమ్మాయి నచ్చుతుందిరా.
ఏమైంది మిస్టర్, వెనక లారీ రావడం కూడా తెలియకుండా అంత పరాగ్గా వెళ్తున్నారు? నేను వెనక లాగకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? Please take care.
97, 98, 99, 100, ఆ 10,000. ఇది డాన్స్ హాల్ అంటూ. మరి కీబోర్డ్ ఇన్స్టాల్మెంట్ ఏది బాబు?
అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే మీరు ఖర్చు పెట్టేస్తారని నేనే ఆపాను.
మీరు మ్యూజిక్ కొట్టుకోవడానికి మాత్రం ఒకేసారి 3 కీబోర్డులు పట్టుపోతారు. డబ్బులు అడిగితే మాత్రం ఒకేసారి ఇవ్వరు.
ఏంటి గోపాలం గారు, నేనేదో మరీ పారిపోతున్నట్టు మాట్లాడుతున్నారు.
అదే నా బాధ కూడాను. కనీసం పారిపోతే కొన్నాళ్ళకి మర్చిపోవచ్చు. డబ్బులు ఇవ్వకుండా నా కళ్ళెదుటే తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను బాబు.
ఈ ఒక్క నెల ఆగండి సార్, నెక్స్ట్ మంత్ అది ఇది కలిపి మొత్తం పూలు పెట్టిచ్చేస్తాను.
ఇలా పువ్వుల్లో డబ్బులు పెట్టిస్తాననే ప్రతి నెల నా చెవుల్లో పువ్వులు పెడుతున్నావు.
సార్ సార్ అరవకండి సార్.
ప్రెస్టేజ్ ఏ? అంత డబ్బులు లేని వాడి పెద్ద ఏఆర్ రెహమాన్ లాగా 3 కీబోర్డులు ఎందుకయ్యా తీసుకెళ్తావు?
సార్ అనవసరంగా టెన్షన్ పడకండి, బీపీ వస్తుంది.
నీకు అప్పిచ్చాక ఒక్క బీపీ ఏంటి బాబు, షుగరు, హార్ట్ అటాకు అన్నీ వస్తున్నాయి, కానీ డబ్బులు మాత్రం రావడం లేదు.
సార్ ఒక ఆల్బమ్ చేయనివ్వండి సార్, ఆ తర్వాత చూడండి పబ్లిసిటీ కోసం నా ఫోటో మీ షాప్లో పెట్టుకుంటారు.
ఎప్పటిదాకానా ఎందుకు బాబు, నీ ఫోటో ఆల్రెడీ పెట్టుకునే తిరుగుతున్నాను.
సార్ మరి మూడోట్లో ఉన్నట్టున్నారు. లేటెస్ట్ ఏమో ఆ కీబోర్డు, ఇది కానీ ఆడిషన్ తీసుకెళ్తే.
హలో, ఎంతవరకు వాయించినవి చాలు, అది వదిలే.
ఊరికే చూస్తున్నాను సార్.
చైతి ముంచైతి, అది లేటెస్ట్ కీబోర్డ్, నీ రేంజ్ కాదు, కల్లో కూడా కొనలేవు నువ్వు. Yes please. స్వామి, ఇక తమరు వెళ్తే సంతోషిస్తాను, బిజినెస్ చూసుకుంటాను.
ఎరా అందరూ తానాలు చేస్తారా?
ఏ నువ్వు చేయలేదేటి?
మరి అదే ఇవాళ కుదురుద్దో లేదో అని నిర్ణయం చేస్తాం.
సోనియా ఆడిషన్ వెళ్తే ఎవడన్నా తాన చేయకుండా వెళ్తాడా? యాదవా.
రే అక్కడ మ్యూజిక్ చేస్తారని అడుగుతారు కానీ దానాలు చేశారని ఎవరు అడగడరా? రే ఈ కనుక మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫే చేంజ్ అయిపోద్రా.
నీ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు. చూడు ఎక్కడ చాలద్దు. అంటే.
ఈ నోట్స్ ఫైల్లో పెట్టు.